హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇప్పుడు నేను చూపించేది నిజంగానే ఇప్పుడు ఎక్కడ చూసినా ఇన్స్టాగ్రామ్లో ఈ డ్రెస్సెస్ గురించి మాట్లాడుకుంటూనే ఉన్నారండి. ఇక ఈ బ్రౌన్ కలర్ డ్రెస్ గురించి అయితే ఎక్కడ చూసినా కానీ పర్ఫెక్ట్ మెటీరియల్, సో చాలా బాగుంది క్లాత్ అని ఇలా చెప్తూ ఉన్నప్పుడు నేను కూడా సరే ఓకే ఒకసారి ట్రై చేద్దాము. ఎప్పుడు నాలుగు వేలు ఐదు వేలు పెట్టి డ్రెస్సెస్ కొంటూ ఉంటాము, ఎందుకంటే పార్టీ వేర్కి కానీ ఏదైనా గ్రాండ్ లుక్ కోసం అలాంటివి అయితే చాలా బాగుంటాయని మనం అనుకుంటూ ఉంటాం. సరే ఓకే బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి కదా, ఎందుకు ట్రై చేయకూడదని చెప్పేసి నేనైతే ఈసారి ఈ డ్రెస్సెస్ని ట్రై చేశాను. నిజంగానే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అనిపించాయండి నాకు మాత్రం. సో ఈ బ్రౌన్ కలర్ డ్రెస్ నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక దీంట్లో ఉన్నటువంటి ఈ లైనింగ్ క్లాత్ కూడా రావడం అనేది నిజంగా విశేషంగా మారింది. ఎందుకంటే ఓన్లీ లైనింగ్ క్లాత్ లేకుండా జస్ట్ డ్రెస్ ఇచ్చేస్తే అవేమవుతున్నాయి, కొన్ని రోజులు ఉతికిన తర్వాత పోవడం అలా జరుగుతుంది. బట్ లైనింగ్ క్లాత్ అలాగే బ్రౌన్ కలర్ నిజంగానే వైట్గా ఉన్న వాళ్ళకైతే ఇంకా సూపర్గా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. బట్ ఏ కలర్ వాళ్ళకైనా ఓకే, కలర్ని నేను మెన్షన్ చేయట్లేదు, బట్ ఓకే జస్ట్ చెప్పాను అంతేనండి. ఇక నెక్స్ట్ సెకండ్ది ఈ డ్రెస్ అయితే ఇంకా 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 బాగా నచ్చేసింది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్రతి డ్రెస్ని నేను కూడా ట్రై చేద్దామని ఈసారి అయితే నిజంగా ఇవన్నీ తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు నేను ఎప్పుడు అంతగా ఓకే ఎప్పుడు కూడా షాప్కి వెళ్ళి అలా తీసుకునే వాళ్ళమే. బట్ మింత్రాలో ఈసారి మాత్రం నిజంగానే అమేజింగ్ లుక్తో ఇంత తక్కువ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపలే ఇలాంటి పార్టీ వేర్ డ్రెస్సెస్ రావడం నిజంగా నాకు చాలా బాగా అనిపించింది. దాంతోపాటు క్లాత్ కూడానండి, ఇది షైనీ షైనీగా చాలా బాగా అనిపించింది. నార్మల్గా డిఫరెంట్ మెటీరియల్స్లో అయితే వస్తూ ఉంటాయి కదా, బట్ ఈసారి మాత్రం ఇది షైనీ క్లాత్లో చాలా బాగా వచ్చింది. దీనికి కూడా లైనింగ్ క్లాత్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా అనిపించిందంటే అది ఏదో కొద్దిగా తక్కువ రేటుది అలా కాకుండా చాలా గ్రాండ్గా చాలా మంచి క్లాత్ని అయితే లైనింగ్ క్లాత్కి కూడా వేయడం జరిగింది. సో కాబట్టి ఇది కూడా చాలా బాగా అనిపించింది. దీనికి చున్నీ కూడా వచ్చిందండి. నిజంగా ఆ చున్నీ అలాగే ఈ డ్రెస్ మాత్రం హైలైట్ అనే చెప్పుకోవాలి. ఈ కలర్స్ అన్నిట్లో అవైలబుల్గా లేవండి. నిజంగానే నాకు మింత్రాలో దొరికింది ఈ కలర్. నిజంగా మరి మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ వీడియో లైట్లో, బట్ నాకు మాత్రం ఈ కలర్ డిఫరెంట్గా అనిపించింది. సో ఆనియన్ కలర్ లాగా ఆ యొక్క డ్రెస్ కలర్ లాగా అనిపించింది ఆ కలర్. సో చూడండి చున్నీ కూడా ఎలా ఉందో. సో చున్నీ కూడా అటు ఇటు ఆ యొక్క వర్క్ రావడము నిజంగా చాలా గ్రాండ్ లుక్ అయితే అనిపించింది నాకు మాత్రం. వేసుకున్నప్పుడు మాత్రం పర్ఫెక్ట్ సైజ్తో నిజంగా ఇది మాత్రం సూపర్ హైలైటెడ్గా నాకైతే అనిపించింది. అది మరి మీకేమనిపిస్తుందో కూడా కమెంట్ అయితే చేసేసేయండి. నిజంగానే ఈ డ్రెస్ ఆ యొక్క ఆ సెట్ మొత్తం ఆ డ్రెస్ వేసుకొని ఆ చున్నీ వేసుకుంటే మాత్రం నిజంగా హైలైట్ అనే చెప్పుకోవచ్చు. ఆ కలర్కి నాకైతే నిజంగానే పర్ఫెక్ట్ అనిపించిందండి. ఇక దీన్ని నచ్చిన తర్వాత నాకైతే ఇక దీంట్లో ఏమేం కలర్స్ ఉన్నాయో అన్నీ తీసేసుకోవాలని నాకైతే అనిపించింది. అందుకే నేనైతే ఇంకొక కలర్ని కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. ఎందుకంటే ప్రతిసారి కూడా మనకు పర్ఫెక్ట్గా సరిపోయే సైజెస్ కొన్నిసార్లు దొరకవు, అటు ఇటుగా ఉంటాయి. బట్ నాకు మాత్రం ఇవి చాలా బాగా నచ్చేసరికి దీంతో పాటు నేను ఇంకొక కలర్ని కూడా ఆర్డర్ చేసుకున్నాను.
అది కూడా వైలెట్ కలర్. సో ఇక వైలెట్ కలర్ కూడా నిజంగా చాలా బాగా అనిపించిందండి. నేనేదో ప్రమోట్ చేస్తున్నాను ఇవి డ్రెస్సెస్ కోసము అని కాదు, కానీ నిజంగానే నాకు నచ్చి నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా మంచి వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటే ఈ డ్రెస్సెస్ని అయితే కొనుక్కోమని నేనైతే సజెస్ట్ చేస్తాను. మీకు కానీ ఆ లింక్ దొరకకపోతే నాకు లింక్ అని కమెంట్ పెడితే నేను ఆ మీకు ఈ డ్రెస్సెస్ని ఆర్డర్ చేస్తాను. లేదంటే మీరైనా కానీ మింత్రాలో కానీ ఇప్పుడు అమెజాన్లో కానీ ఖచ్చితంగా ఇవైతే అవైలబుల్ ఉన్నాయి. చూసి హ్యాపీగా మీరు కూడా కొనుక్కోండి, ఎంజాయ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క పండగల సీజన్ కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీలో రావడం అనేది నిజంగా చాలా బాగా అనిపించింది నాకు మాత్రం. సి చూడండి, ఇంకొక కలర్ అని చెప్పాను కదా, ఈ కలర్ మాత్రం నాకు అసలు చూడగానే అమేజింగ్గా అనిపించిందండి. ఎందుకంటే మనం వీడియోస్లో చూసినప్పుడు వేరే డిఫరెంట్ కలర్స్, షేడ్ కొంచెం తక్కువ ఎక్కువ అట్లా ఉంటాయి. బట్ ఈ కలర్ మాత్రం రాయల్ లుక్లో చాలా అంటే చాలా బాగా అనిపించింది. బట్ నిజంగా నేను హార్ట్ ఫెల్ట్గా చెప్తున్నాను, నాకు ఇన్ని రోజుల్లో ఎప్పుడు ఇన్ని డ్రెస్సెస్ కొనున్నాను కానీ ఈ డ్రెస్సెస్ మాత్రం నిజంగా చాలా బాగా అనిపించి పర్ఫెక్ట్గా నాకు సరిపోయాయి. సో ఇక దీంతో పాటు చున్నీ కూడా వేసుకున్నప్పుడు నాకు మాత్రం నెక్స్ట్ లెవెల్లో అనిపించిందండి. ఇంత గ్రాండ్ లుక్ నేను ఎప్పుడు కూడా ఎక్కువ కాస్ట్ పెట్టే కొంటూ ఉంటాను. బట్ ఈసారి నాకైతే నేను నేను మా వారి దగ్గర మనీ తీసుకొని, సో నేనైతే ఒక ఫైవ్ థౌజండ్లో ఒక త్రీ ఫోర్ డ్రెస్సెస్ వస్తున్నప్పుడు ఎందుకు ఒక డ్రెస్సే కొనుక్కోవాలి, సో ఒక డ్రెస్ తీసేసుకొని వేసేసుకొని ఇక ఓకే అయిపోయింది కదా అని పక్కన పడేస్తూ ఉంటాను. అలా కాకుండా ఈసారి త్రీ ఫోర్ డ్రెస్సెస్ వస్తుండేసరికి నిజంగా వాటన్నిటినీ తీసుకొని నేనైతే ఎంజాయ్ చేసేస్తున్నాను నా యొక్క పండగల సీజన్లో. ఇక వీటికి ఎక్కువ హెవీగా మనం రెడీ అవ్వాల్సిన అవసరం లేదు, హెవీ జ్యువెలరీ కూడా అవసరం లేదు. సో జస్ట్ ఈ కమ్మలు జుమ్కాలు లాంటివి మాత్రం పెద్దవి పెట్టుకొని జస్ట్ నైస్గా ఒక చిన్న చైన్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి కూడా చూసారు కదా ఎలా వచ్చిందో, నిజంగా నాకైతే పర్ఫెక్ట్గా అనిపించింది. మీరు మీకేమనిపించిందో కమెంట్ అయితే చేసేసండి. నిజంగా ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. అలాగే ఈసారి మంచి గోల్డ్ జ్యువెలరీ వీడియోతో మీ ముందుకైతే త్వరలో రాబోతున్నాను. నిజంగా ఈ డ్రెస్సెస్ మీకు నచ్చితే లింక్ అని మెసేజ్ చేయండి, మీకోసం నేను కూడా ఆర్డర్ పెడతాను.